కి స్వాగతం తెలంగాణలో గత పద్దెనిమిది నెలల కాలంలో రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పూర్తిగా అన్ని రంగాల్లో విఫలమైంది కేవలం ఒక్క అవినీతి విషయంలో మాత్రమే అద్భుతమైన ప్రగతిని సాధిస్తుంది ఎక్కడ వదలకుండా ఈ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ అని లేదు అన్ని డిపార్ట్మెంట్లు పూర్తి అవినీతిమయమైపోయినాయి కమిషన్లు అనేది చాలా సాధారణమైన పదం అయిపోయింది చర్చ కూడా చాలా సాధారణంగా జరిగిపోయే పరిస్థితికి వచ్చింది ఏ మంత్రి ఎంత సంపాదించిండు వాటితోని ముఖ్యమంత్రి పదవుల కొరకు ఎట్లా పోటీ పడుతున్నారు అనేది వాళ్ళ సాధారణ ప్రజానీకంలో కూడా చర్చ జరిగే స్థాయిలోకి దిగజారింది కాంగ్రెస్ పార్టీ ప్రతిష్ట రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రతిష్ట కేవలం దీంట్లో నుంచి వెళ్ళి బయటపడడం కొరకు పైన ఏదో కేసులు పెట్టి నోటీసులు ఇచ్చి ఏదో డ్రామాలు చేసి తప్పించుకుంటామనే పద్ధతుల్లో ఆలోచనతో ప్రభుత్వం పనిచేస్తా ఉంది ప్రత్యేకించి ఇప్పుడైతే గత నెల నెల పదిహేను రోజులుగా వ్యవసాయ రంగం విషయంలో ఈ ప్రభుత్వ నిర్లక్ష్యానికి ప్రత్యేకగా ధాన్యం కొనుగోలు కేంద్రాల్లో పోసిన ఒడ్లు మొలకలెత్తుతున్నాయి పాపం రైతు ఇప్పుడు కొత్తగా మళ్ళీ వరి విత్తనాలు వేసుకోవాల్సిన రైతు తూకాలు పోసుకోవాల్సిన రైతు నాటు పోసుకోవాల్సిన రైతు అది అక్కడే లేకుండా కళ్ళంలో ఉన్న ఒడ్లే మొలకలు ఎత్తి ఇక రైతును కొత్తగా వ్యవసాయ పని చేసుకునే పరిస్థితి లేకుండా చేస్తూ ఉన్నాయి నేను నిన్న కళాల దగ్గరికి వెళ్తే చాలా కళల్లో పార్బాయిల్ రైస్ మిల్లు పోయిన వాసన వస్తూ ఉంది ఎన్నిసార్లు వడ్లు రైతులు తడిచి ముద్దైపోయి ముక్కుపోయిన వాసన రైతు పరిస్థితి చాలా దారుణంగా ఉంది మరొక వైపు నెమ్మది నెమ్మదిగా ముఖ్యమంత్రి మంత్రుల అవినీతి బయటపడుతూ బహిరంగంగా దొరికిపోయే పరిస్థితి వస్తూ ఉంది ఈడీలో ముఖ్యమంత్రి పేరు పెడితే కూడా దాని నుంచి తప్పించుకోవడం కొరకు బహిరంగంగానే మోడీ దగ్గర వెళ్ళి ఆయన వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ విధానం ప్రకారం నీతి ఆయోగ్ మీటింగ్లకు వెళ్లే పని లేదు ముఖ్యమంత్రి స్వయంగా అసెంబ్లీలో చెప్పినాడు తెలంగాణ ముఖ్యమంత్రి గత శాసనసభలో ఆ నీతి ఆయోగ్తో ఏమీ లేదు దానికి పోయి అక్కర్లేదు లేదు అని వాస్తవాన్ని బహిష్కరించి గత నీతి మొన్న వాళ్ళ పార్టీ కూడా చెప్పకుండా కేంద్ర పార్టీ కూడా చెప్పకుండా వాళ్ళ అధ్యక్షుని కూడా చెప్పకుండా పోయి మోడీ కాలం ఎవడొచ్చిండు దాన్ని వద్దు అని చెప్పి మనకు వైపు అందాల పోటీలు అని చెప్పి పెట్టి ప్రపంచం ముందట పరువు తీసే పరిస్థితి తీసుకొచ్చిండు ఈ రాష్ట్రం అది కూడా నిర్వహించలేని దుస్థితి ప్రభుత్వాన్ని వీటన్నిటి నుంచి బయటపడడం కొరకు ఇవాళ మళ్ళా ఓ పనికి మళ్ళిన కేసులో పనికి మళ్ళిన నోటీస్ ఇచ్చి కేటీఆర్ గారికి దాన్ని పెద్ద వార్తల్లో పెడదామని అనుకున్నాడు వాస్తవానికి అది చాలా స్పష్టంగా చెప్పారు కేటీఆర్ గారు ఏ సౌను నేనే చెప్పినా నేనే ఇప్పించినా అని చెప్పాడు ఈ రాష్ట్ర అభివృద్ధి కొరకు చేసే పనులలో కార్యక్రమంలో భాగంగా అది కూడా నేనే చేసినా అధికారులు అది తప్పు లేదు అని చెప్పిండు గతంలో వాళ్ళు పిలిస్తే పోయి ఎనిమిది గంటలు కూర్చొని వాళ్ళు అడిగిన అన్నిటికి చెప్పేసి వచ్చింది కానీ ఇవాళ కేటీఆర్ గారిని ఖండాంతరాల్లో కూడా పిలుస్తున్నారు వారి విజన్ వారి యొక్క అభివృద్ధి నమూనా అది మాకందరికి అవసరం అని చెప్పి ఒకవైపు లండన్లో ఇంకొక వైపు తెలంగాణ స్వతంత్ర ఉత్సవాల్ని తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ ఉత్సవాల్ని పెద్ద ఎత్తున అమెరికాలో నిర్వహిస్తూ అక్కడున్న తెలంగాణ పౌరులు మన వాళ్ళు అక్కడికి ఆహ్వానిస్తే అక్కడ కూడా వెళ్తున్నాడు వాస్తవానికి ఈ రెండు ప్రోగ్రామ్స్ ఉన్నాయనే విషయం ఎప్పుడో మీడియా పరంగానే ప్రకటించడం అందరికి కూడా తెలుసు కానీ వాటికి పోకుండా ఆపాలని చెప్పి ఒక చిల్లర ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి ఇవాళ ఏసీబీ నోటీస్ నోటీసులు మళ్ళీ ఇవ్వడం ద్వారా ఇవి ఏమైనా ఈ క్షణికానందాలు శునకానందాలు తప్ప వీళ్ళవి అదో పనికిమాల కేసు లోటేసుల కేసు అని చెప్పి ఆనాడే చెప్పినాం దాంట్లో ఏది కూడా లేదు కానీ కేటీఆర్ని అడ్డుకుంటామని కేటీఆర్ని ఏదో వాటికి హాజరు కాకుండా ఆపాలని ఒక చిల్లర వేషం ఇది చిల్లర ప్రయత్నం ఇటువంటి పనికిమాలైన చిల్లర పనులతోని మీ ప్రభుత్వానికి ప్రతిష్ట రాదు మీ కాంగ్రెస్ పార్టీకి పేరు రాదు ఇంకా అబాస్ పాలవడం తప్ప ప్రజల్లో అంతకుమించి ఏమీ జరగదు ఇప్పటికే నవలపాలైనరు మీకు సోయలేదు కావచ్చు మీరు ప్రజలు ఏమనుకుంటారో వినడానికి మీకు ఇంట్రెస్ట్ లేదు కాబట్టి వింటలేరు కానీ ప్రజలు మీ గురించి మాట్లాడుతున్న భాష మిమ్మల్ని తిడుతున్న తిట్లు మీరు పెడుతున్న శాపనార్థాలు కళాలలో రైతాంగం కావచ్చు ప్రజలు కావచ్చు అవి నిజంగా కనుక మీరు ఆ చెవులకు అడ్డం పెట్టుకున్న మీకు గుడ్డలు తీసేసి వింటే గుండె చేస్తారు అటువంటి రోదాలు వినిపిస్తూ ఉన్నాయి యువతలు రైతుల నుంచి వ్యవసాయ నుంచి ని కేవలం కేటీఆర్ నోటీసులు ఇచ్చో కేసీఆర్కి నోటీసులు ఇచ్చో ఏదో చేసి మీడియాలో బతుకుతాయని బతికితే గాని ప్రజలలో బ్రతకలేరు ప్రజలు నోట్లకి అడ్డుకట్ట వేయలేరు మా కార్యక్రమాలకు అడ్డుకట్ట వేయలేరు మమ్మల్ని భయపెట్టి వేయలేరు కేటీఆర్ను కేసీఆర్ను నోటీసులు ఇచ్చి కేసులలో పిలిచి ఏదో భయపెట్టిస్తామనో అవమానిస్తామని అనుకుంటే అంతకు మించిన మూర్ఖత్వం లేదు మరొక వైపు ఆంధ్రప్రదేశ్ జల దోపిడీ యథేచ్ఛగా సాగుతుంది కృష్ణ అయిపోయింది మొత్తం నాశనం చేసిండ్రు కృష్ణను జరగబట్టిన్రు ఇప్పటికే దోసుకుపోయిన్రు అనేక ప్రాజెక్టులు నిర్మాణం చేసుకున్నారు ఇక ఇప్పుడు చంద్రబాబు నాయుడు గోదావరి మీద కన్నేసిండు గోదావరిని కూడా దోసుకుపోవడానికి అవతల మోడీ సహకారం కూడా తీసుకొని ముందుకు పోతున్నాడు ఇటువంటి టైంలో ఎస్ మేము కాళేశ్వరం ద్వారా మేము సిరిసిల్లల ఒక చిల్లర చేస్తా వాస్తవానికి ముఖ్యమంత్రి అనేటోడు ఎక్కడ ఉంటే అక్కడ దాన్ని క్యాంప్ ఆఫీస్ అంటారు ఇవాళ మరి ముఖ్యమంత్రి ఇంట్లో క్యాంప్ లో మోడీ ఫోటో పెట్టుకున్నాడా పెట్టుకుంటాడా ఆయన ఒకవేళ ఏదైనా ఉంటే ఆఫీసర్ల పని ప్రోటోకాల్ చూడాల్సిన పని ప్రధానమంత్రిది ఎక్కడ ఉండాలి ఫోటోలు ముఖ్యమంత్రిది ఎక్కడ ఉండాలి రాష్ట్రపతి ఎట్లా ఉండాలి గవర్నర్ది ఎట్లా ఉండాలి అనేవి చూడాల్సిన బాధ్యత అధికారులది కేటీఆర్ కి కాంగ్రెస్ కార్యకర్తలు ఎట్లా వస్తారు వానిట్లో పెట్టుకుంటామా ఎవడో ఇష్టమైన వాడు వాని పెట్టుకుంటామా బెడ్రూమ్ లో కూడా పెట్టుకుంటామా ఎవడో పెట్టుకోవాలని తీసుకున్నాడు కేటీఆర్ క్యాంపెక్స్కి ఎట్లా వస్తాడు వాడు చాలా స్పష్టంగా కనబడుతుంది ఇక్కడ పోలీసుల వైఫల్యం కదా ఈ చిల్లర వేషాలతో గతంలో హరీష్ రావు గారి ఆఫీస్ పైన దాడి చేసినారు ఇవాళ కేటీఆర్ ఆఫీస్ గారి పైన ఈ చిల్లర వేషాలు ఈ చిల్లర దాడులతోని ఎందుకు చేస్తాం వాస్తవానికి నిన్న హింస పులికొల్పాలని దాంతో కొన్ని డైవర్ట్ చేయాలని చెప్పి ఒక చిల్లర ప్రయత్నం చేసి ఇట్లాంటివి చేస్తూ మీడియాలో రోజు ఉండాలి ఏదో పద్ధతుల్లో అని చెప్పి వేస్తున్నారు ఇంక చిల్లర వేషాలతో ఇవ్వడం ఏర్పడడు అది పనికి మాలిన పిరికి పందల చర్య తప్ప అది ఇంకొకటి కాదు ప్రజల హృదయాల్లో ఉండాలి కేసీఆర్ నామరూపాలు ఎగుండి చేస్తా కేసీఆర్ ఆనవాళ్ళు ఎగుండి చేస్తా అది నీ పని నీ మాటలకు చేతలకు పొంతన లేదు మాట్లాడే అన్ని ఉత్తర కుమార్ వాళ్ళు చేసేవి ఇంకొకటి ఎందుకు ఈ చిల్లర విషయాలు చిల్లర చేస్తారు ప్రజల ముందర వాసు పాలైపోయినావు ఇప్పటికే నేను ముఖ్యమంత్రి గుర్తించడానికి ప్రజలు ఇష్టపడే పరిస్థితి లేకుండా అయిపోయింది ఎదురు చూస్తున్నారు ప్రజలు ఎప్పుడో నేర్చుకోవాలి ఈ పీడ అని గా స్థితికి వచ్చినారు కాబట్టి ఈ చిల్లర విషయాలు మానుకోండి ఈ చిల్లర దాడులు చిల్లర వేషాలతో ఏమీ సాధించలేరు ఎవరిని భావి పెట్టిద్దాం ఎవరు మేమెవరు ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళం మీ భాషలను తరిమి కొట్టి కదా తెలంగాణ తెచ్చిన వాళ్ళం నీ ఆనాటి ఈనాటి భాషలు అందరి భరతం పట్టి కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్ కేసీఆర్ నాయకత్వంలో పనిచేసిన కార్యకర్తలని బాయపెట్టించడం మిత్రున్నాయి కదా నీ లోటతు బాగులు పట్టుకొని నువ్వు తిరుగుకుంటా రక్షణ కొరకు ఏ నాయకుల కొరకు రక్షణ కొరకు నాయకులకు అంతు చిక్కకుంటావు కదా వాళ్ళందరినీ శంకరగిరి మాన్యాలు పట్టించి కదా తెలంగాణ తెచ్చింది కేసీఆర్